ముందుగా నాగరాజు గారు మీతో ప్రారంభిద్దాం. నాగరాజు గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలు బీసీ వ్యతిరేక నిర్ణయాలుగా ఉంటున్నాయని చెప్పి కొంతమంది ఇంటలెక్చువల్స్ ఈ మధ్యనే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి బయటికి ఓపెన్గా మాట్లాడుతున్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అన్యాయం ఏంటి? కాంగ్రెస్ పార్టీ సరిదిద్దవలసినటువంటి న్యాయం ఏంటి?
సార్, ఒకటి పూర్వ పర్వాపాలు చూడాల్సిన అవసరం ఉంది. రాజకీయ నాయకులకు చిత్తశుద్ధి ఉండాలి, విశ్వసనీయత అనేది చాలా ఇంపార్టెంట్. రాజకీయాలంటేనే పేద వర్గాలకు పనిచేసేటందుకు పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు చూపెట్టిన చొరవ కూడా ఇప్పుడున్న 75, 76 సంవత్సరాల స్వాతంత్రంలో కనీసం బీసీలకు కనీస రాజకీయ అధికారం కానీ, చట్టసభల్లో పోవడానికి కానీ, లేదా కులాలుగా విభజించిన తర్వాత కూడా కానీ ఇంతవరకు కూడా లబ్ధి జరగలేదంటే ఇది నమ్మశక్యం కాదు. ఇంకో విషయం చెప్తున్నా, ఇంకో గొర్రెస్తాం, బలరేస్తాం, పందులను ఇస్తాం, పిల్లలను ఇస్తాం, లేకుంటే ఎలుకలను ఇస్తాం, గుట్టల పొంటి పోయి నువ్వు గొర్రెను పెంచుకుంటా కూర్చో అన్నట్లుగా అనిపిస్తున్నారు. నాకైతే టిఆర్ఎస్ ప్రభుత్వం అదే వేసిందని అనిపిస్తుంది. సార్, నేను ఒక చిన్న విషయం చెప్తాను, గత చరిత్ర కూడా చూసుకోవాలి, చూసుకోకపోతే బాగుండదు.
ఎస్
ఆంధ్రప్రదేశ్ రాజకీయ ఉమ్మడి రాష్ట్రంలో రాజకీయ నాయకత్వం సామాజిక నేపథ్యంలో 1955 నుండి 2009 వరకే చెప్తున్నాను, నేను ఎక్కువ చెప్తలేదు. అప్పుడు ఏం జరిగిందో ఒకసారి మీరు గమనించుకోవాలి, ప్రేక్షకులు కూడా తెలియాల్సిన అవసరం ఉంది, ప్రజలకు, బీసీ ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఒకటి సార్, ఎమ్మెల్యేలుగా 1955 నుండి 2009 వరకు రెండు అగ్రకులాలు అయితే 2321 మంది అగ్రకులాలు గెలిచిరండి. అందులో బీసీలకు ఇచ్చింది 428, మైనార్టీలకు 113, టోటల్ కలిపితే 2868. అంటే 1955 నుండి 2009 వరకు 12 ఎన్నికలు జరిగినాయి.
yes
అదే లోక్సభ ఎన్నికలు మొన్న జరిగినట్టు మనకు జరిగిన 13 లోక్సభ ఎన్నికల గురించే చెప్తున్నాను నేను, ఇప్పటి వరకు చెప్తలేను. అదే వచ్చేసి 390 వాళ్ళు గెలిస్తే అగ్రవర్ణాలు ఉంటే వాళ్ళకి టికెట్లు ఇస్తే 81% వాళ్ళు గెలిచిర్రు. 62 ఎంపీ స్థానాలకే మన వాళ్ళు ఉన్నారు, అంటే 13%. అందులో మైనార్టీలు వచ్చేసి మైనార్టీలు కూడా 5%, ఎక్కువ లేరు, 24. ఇక ఎమ్మెల్సీలు ఇక దానికి పదవులే లేదు. సరే, ఇక్కడ ఎమ్మెల్యేలకు టికెట్లు ఇవ్వకుండా కానీ ఎమ్మెల్సీల కన్నా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా, ఆ కులాలకు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అని నేను అడుగుతున్నా. ఎమ్మెల్సీలు 296 వాళ్ళు గెలిస్తే 43 మందికి ఓన్లీ బీసీలకు ఇచ్చారు.
yes
రాష్ట్ర మంత్రులల్లా 584 మంది వాళ్ళు అగ్రవర్ణాలు ఉంటే 142 మంది 1950 నుండి 209 వరకు. స్పీకర్లు 255 నుండి 209 వరకే 45 మంది వాళ్ళు ఉంటే 5.5% మనోళ్ళు ఉన్నారు. ఇంకొకటి చెప్తున్నాను సార్, ముఖ్యమంత్రులు 53 మంది వాళ్ళే ఉన్నారు, అగ్రవర్ణాలే. బీసీలు ఒక్కడు లేడు, ముస్లిం లేరు, ఇంకెవరు లేరు. ఇక రాష్ట్రం నుండి కేంద్ర మంత్రులుగా అయిన వాళ్ళు 41 మంది వాళ్ళైతే 94 నలుగురే అయ్యారు మనోళ్ళు. రాజ్యసభ 100% వాళ్ళు వస్తే అంటే 100 వాళ్ళు ఎవరు అగ్రవర్ణాలు గెలిస్తే 12 మందికి మనకి ఇచ్చారు. ప్రతిపక్ష పార్టీల అధ్యక్షులు చెప్తున్నా, పార్టీల అధ్యక్షులు బీసీలు ఎంత గోసపోతురో ఒకసారి వినాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ 69% ఇచ్చింది, టీడీపీ 100% ఇయ్యలేదు, బీసీలకు 13% ఇచ్చింది. అంటే నేనేమంటున్నా, టీడీపీ 100% అగ్రవర్ణాలే, సిపిఐ కూడా మొన్న మొన్న రాజాని కలిసిరు కానీ సిపిఐ కూడా అగ్రవర్ణాలే, సిపిఎం కూడా 100% అగ్రవర్ణాలే, టిఆర్ఎస్ కూడా 100% అగ్రవర్ణాలే, బీజేపీ కూడా 90%, 10%. మొత్తం 55 సంవత్సరాలలో మనకి ఏమొరిగిందండి? మనకి ఏమొరిగింది? బీసీలకు ఏమొరిగింది? ఏమొరగలే. ఇంకో విషయం చెప్తున్నాను, ప్రధానంగా ఈరోజు 12,759 గ్రామాలు దాదాపు సుమారు. ఆ సుమారు గ్రామాలలో నిజంగా చూసుకోవాలనుకుంటే సుమారు 56% అని సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి కేసీఆర్ గారు మొత్తం పెట్టే వరకు బయటి నుండి ఉన్నోళ్ళు, లేకుంటే దుబాయ్లో ఉన్నోళ్ళు, లేకపోతే అమెరికాలో ఉన్నోళ్ళు, లండన్లో ఉన్నోళ్ళు నేనేమో వేసినట్టున్నారు, తొందర రాయా, లేకపోతే మన ఊర్లో మన ఇల్లు పోయేటట్టున్నాయి, లేకపోతే అనేది అట్లా తీసుకుని వస్తే 55% ఉన్న బీసీలలో తెలంగాణ వస్తే బడుగులకు రాజ్యం కల్పిస్తానన్న కేసీఆర్ దాదాపు 10 ఏళ్ల పాలనలో ఆయన చేసింది ఏంటంటే, పంచాయతీరాజ్ సంస్థలో బీసీ రిజర్వేషన్ 34% ఉండే రాజశేఖర రెడ్డి పీరియడ్లో. అప్పుడు ఊసా గారు కానీ ఇంకా కొంతమంది కేసు వేస్తే 34% ఇచ్చారు. కానీ దానికి కుదించి ఏం చేసింది మన దొర 22% ఇచ్చిండు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ సుప్రీంకోర్టులో బీసీల పైన కేసులు వేసి వాదించకుండా వాపసు తీసుకొని బీసీలకు ఇచ్చే రిజర్వేషన్స్ ఏవైతున్నాయో 34% నుండి 20% తగ్గించింది కాకుండా ఇంకా తప్పుడు తడకలు చెప్పి ఏం చేసి 18%కే ఇచ్చింది. అంటే 18% కుదించిన దాంట్లో గ్రామ పంచాయతీలలో 12,579 గ్రామాలలో 56% అయితే నీకు 6,824 గ్రామ పంచాయతీ దక్కాలి. కానీ దక్కింది ఎంత?
ఎస్
గత లెక్క ప్రకారంగా అయితే 6,822 గ్రామాలు బీసీలకు.
నాగరాజు గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
నేను కొంచెం అయిపోతుంది సార్, అయిపోతుంది. ఈ 30 మినిట్స్.